అమరావతి గన్నవరంలో మెగా టెర్మినళ్లు నిర్మించేందుకు రైల్వే శాఖ ప్రణాళిక సిద్ధం చేసింది. అమరావతి మీదుగా భవిష్యత్తులో పెద్ద ఎత్తున రైళ్ల రాకపోకలు సాగనుండడంతో వాటికి అనువుగా 8 ప్లాట్ఫామ్లతో టెర్మినల్ నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నారు. విజయవాడ స్టేషన్పై ఒత్తిడి తగ్గించేలా గన్నవరం టెర్మినల్ను అభివృద్ధి చేస్తారు. విజయవాడ ప్రధాన స్టేషన్, గుంటూరు స్టేషన్ మీదుగా మరిన్ని ఎక్కువ రైళ్ల రాకపోకలకు వీలుగా విస్తరణ పనులు చేపడతారు. అమరావతి రాజధాని మీదుగా ఎర్రపాలెం నుంచి నంబూరు వరకు 56 కిలోమీటర్ల మేర కొత్త రైల్వే లైన్ నిర్మిస్తున్నారు. ఇందులో అమరావతి ప్రధాన స్టేషన్ను మెగా కోచింగ్ టెర్మినల్గా నిర్మిస్తారు. ఒక్కో ప్లాట్ఫామ్పై 24 LHB కోచ్లతో కూడిన రైళ్లు నిలపవచ్చు. అమరావతి స్టేషన్ భవిష్యత్తులో 120 రైళ్ల రాకపోకలకు వీలైన సామర్థ్యం ఉండేలా అభివృద్ధి చేస్తారు. ఈ స్టేషన్తో నిలిచిపోయే రైళ్లతో పాటు వందే భారత్ రైళ్ల నిర్వహణ ఇక్కడే జరుగుతుంది. ఈ టెర్మినల్ కోసం 300 ఎకరాలు అవసరం. అన్నవరం రైల్వే స్టేషన్ను కూడా మెగా కోచింగ్ టెర్మినల్ గా విజయవాడకు ప్రత్యామ్నాయ స్టేషన్ గా అభివృద్ధి చేస్తారు. 10 రైల్వే లైన్లు, 10 ప్లాట్ఫామ్లు నిర్మిస్తారు. గన్నవరం మెగా కోచింగ్ టెర్మినల్ కు 143 ఎకరాలు కేటాయించాలని రైల్వే శాఖ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఇటు గుంటూరు స్టేషన్లో 120 రైళ్ల రాకపోకలు సాగించే సామర్థ్యం ఉండగా దీనిని 170 రైళ్ల సామర్థ్యానికి పెంచుతారు.